రేపే శనివారము. వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమైన రోజు. మిగతా యుగాలలో తిథులు ఉంటాయండి, కానీ వారాలు ఉండవు. కానీ ఒక్క కలియుగంలో మాత్రమే వారాలకు ప్రాధాన్యత సంపాదించుకుంటుందండి. అందువల్ల శనివారం అంటే చెప్పనక్కర్లేదు. ఇంటి నిలపాది కూడా చాలా పవిత్రంగా ఉంటాము. కారణం కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని పరమ భక్తితో సేవించేటువంటి రోజు శనివారం రోజున చాలామంది కూడా భాగవతులు, యోగులు, దేవతలు కూడా వెంకటేశ్వర స్వామి వారిని సేవించి వరాలను పొందారండి. శనీశ్వరుడు కూడా వెంకటేశ్వర స్వామి వారిని సేవించి ఈ వారానికి పవిత్రతను, ప్రత్యేకతను ఇవ్వవలసినదిగా కూడా స్వామివారిని ప్రార్థించారని ఒక ఇది. వెంకటేశ్వర స్వామిని ఈరోజు పూజించక మాంసాహారం, మద్యపానం, జూదం, అసత్యం, అశౌచం వంటి వాటి జోలికి కనుక వెళితే శనిదేవుడు వారిని పట్టి పీడిస్తారండి. అందుకే మన పెద్దలు సాధారణంగా శనివారం రోజున వెంకటేశ్వర స్వామి వారిని పూజించక దినచర్య ప్రారంభించరండి. ఈరోజు దుర్వ్యసనాలకు దూరంగా ఉంటూ రోజంతా నారాయణ నామస్మరణ చేసుకుంటూ విష్ణు ఆలయ సందర్శనం గనక చేసినట్లయితే మంచిది. శనివారం అంటేనే వెంకటేశ్వర స్వామి వారికి కాదు, శనీశ్వరునికి కూడా ఇష్టం. శనిని విష్ణు భక్తాయ అని శని అష్టోత్తరంలో చదువుతూ ఉంటాం. ఎందుకంటే ఆయన శ్రీ మహావిష్ణువు యందు పరమ భక్తి కలిగినటువంటి వారు. శనివారం రోజున శ్రీహరిని కానీ వెంకటేశ్వర స్వామి వారిని కానీ భక్తితో గనక మనం పూజించేవారు ఇంట్లో శని ప్రసన్నుడై ఉంటారండి. ఏ ఇంట హరినామస్మరణ వినిపిస్తుందో ఆ ఇంట శనిదేవుడు ప్రీతి చెంది వారు కోరినటువంటి కోరికలను తీరుస్తూ ఉంటారని ప్రగాఢ విశ్వాసం అండి. ఓంకారం ప్రభవించిన రోజు శనివారం. శ్రీనివాసుని భక్తి శ్రద్ధలతో పూజించేటువంటి వారిని శనీశ్వరుల వారు పీడించడం అని మాట ఇచ్చిన రోజు శనివారం. వెంకటేశ్వర స్వామిని భక్తులు మొట్టమొదటిసారి దర్శించిన రోజు శనివారం. ఆలయ నిర్మాణం చేయమని శ్రీనివాసుడు తొండమాన్ చక్రవర్తిని ఆజ్ఞాపించినటువంటి రోజు శనివారము. శ్రీనివాసుడు ఆలయ ప్రవేశం చేసింది, పద్మావతి అమ్మవారిని పెళ్లి చేసుకున్నది శనివారమే. వెంకటేశ్వర స్వామి వారి సుదర్శనం పుట్టినటువంటి రోజు కూడా శనివారమే. అందుకే ఏడు కొండల వాడికి శనివారం అంటే అత్యంత ప్రీతండి. అయితే శనివారం రోజు ఆ సాయంత్రం 5:30 నుంచి 7:30 మధ్యలో వెంకటేశ్వర స్వామి వారి ఫోటో వెనక ఇది ఒక్కటి పెడితే చాలండి, డబ్బు వరదలా వచ్చి పడుతుంది. మీకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. స్వామివారి అనుగ్రహంతో మీకుండే ధన సమస్యలన్నీ తొలగిపోతాయి. అప్పులు, ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోతాయి. కోరిన కోరికలు అన్నీ నెరవేరుతాయని పండితులు చెబుతున్నారు. మరి శనివారం రోజు వెంకటేశ్వర స్వామి వారి ఫోటో వెనుక ఏం పెట్టాలి అనే విషయాన్ని మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. అంతకంటే ముందు వెంకటేశ్వర స్వామి వారి గొప్ప భక్తుడైనటువంటి భీముని కథను కూడా తెలుసుకుందామండి. ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారికి అఖిలాండ కోట బ్రహ్మాండ నాయకి అయిన పద్మావతీ దేవిని కన్యాదానం ఇచ్చినటువంటి మహానుభావుడు ఆకాశరాజు. ఆకాశరాజు తొండర సోదరుడు అమిత భక్తుడు తిరుమలపై దివ్య మందిరాన్ని నిర్మింపచేసిన ధన్యజీవి. బ్రహ్మాది దేవతలు నిత్యం వచ్చి వెంకటేశ్వర స్వామిని సోయించుకునేది తొండమాన్ వారు కట్టించిన ఆలయం. తొండమాన్ వారు ఎంత భక్తులు అంటే నిత్యం స్వామివారితో సంభాషణ చేసేవారు. ఇలా ఉండగా ఒకరోజు ఆకాశవాణి, ఆహా, ఎంత పుణ్యం చేసుకున్నావయ్యా, శ్రీనివాసుని ప్రతి కార్యక్రమం నీ చేతుల మీదుగానే శ్రద్ధగా భక్తులతో రంగరంగ అంగరంగ వైభవంగా చేస్తున్నారు. రాజా, నీ వంటి విష్ణు భక్తుడు లేడయ్యా అని చెప్పి చెబుతుంది. అంతవరకు స్వామి గురించి తప్ప ఏమీ ఆలోచించినటువంటి తొండమానుడు ఆకాశవాణి మాటలు నిజమే కదా, నా వంటి భక్తుడు అరుదు అని అనుకుంటాడు. అహంకారపడ్డాడు. అహంకారం చాలా దారుణమైనది. చివరికి మహనీయుడైనటువంటి తొండమానుడి సైతం అహంకారం విడవలేదు. అహంకారమే సర్వదురితాలకు మూలం. అహంకారం, గర్వం ఎంత కొంచెమైనా సరే అది ఉన్న వారిని నిలువున దహించి వేస్తుంది. కానీ స్వామివారు సామాన్యుల ఒక్కసారి త్రికరణ శుద్ధిగా శరణు వేడిన పరమ శత్రువులనైనా దరిచేస్తారు. అలాంటిది సర్వం సగుణవంతుడు మహాభక్తుడు అయినటువంటి తొండమానుని పతనం జరగనిస్తారా? లేదు. వెంటనే తొండమానుడికి గుణపాఠం నేర్పించాలని నిశ్చయించుకుంటారు స్వామివారు. ఒక్కరోజు తొండమానుడు స్వామితో సంభాషించడం, నా వంటి భక్తుడు నీ ముందుగా లేరు, అసలు నేను తప్ప నీకు నిజ భక్తులు ఎవరైనా ఉన్నారా దేవాది దేవా అని ప్రశ్నించాడు. జగన్నాటక సూత్రధారి అయినటు అప్పటికే చిరుమందహాసంతో సమాధానమిచ్చి ఆ తొండమానునికి గుణపాఠం చెప్పి నాటకానికి అప్పుడే శ్రీకారం చుట్టాడు. ఒకరోజు తొండమానుడు రోజులాగానే ఉదయాన్నే స్వామివారిని దర్శించుకొని నిశ్చల భక్తితో ఆ పరమపురుషుణ్ణి ధ్యానించుకొని కలి దోష నివారణములైనటువంటి స్త్రీ పాదాలను చూశాడు. శ్రీహరి పాదం చుట్టూ ఉన్న కోట్లాది శౌర్య మండలాల వలె ప్రకాశిస్తూ ఉన్నాయి తొండమానుడు పూజించిన స్వర్ణ కమలాలు. కానీ ఆశ్చర్యం ఏంటంటే కన్నులు మిరమిట్లు కొలిపేటువంటి ఇంత సువర్ణ కాంతులలోనూ రాజుకు వాడిపోయిన మట్టి అంటుకున్నటువంటి తులసి దళాలు కనిపిస్తాయి. ఏమిటి ఈ చిత్రము? వేసినవే తలుపులు వేసినట్లున్నాయి. అయినా ఈ చుమాలికలు ఇక్కడికి ఎలా వచ్చాయి? నేను స్వామిని స్వర్ణ కమలాలతో తప్ప పూజించను కదా అని అనుకుని నేరుగా స్వామివారిని ఈ ప్రశ్న వేశాడు తొండమానుడు. అప్పుడు ఆ దయామయుడు చిరుమందహాసంతో ఈ విధంగా సమాధానం చెబుతాడు. నాయనా, ఇక్కడికి కొంత దూరంలో ఉన్న పేదపల్లెలో ఒక సామాన్య కుమ్మరి ఉన్నాడు. అతని పేరు భీముడు. అతనికి నేను ఎనలేని భక్తి నేనంటే. అతను ఉండే మట్టి గోడల్లో ఒక గూడు వేసి అందులో నా కర్రబొమ్మ ఒకటి మలుచుకొని అందులో నన్ను భావించుకుంటూ పూజించుకుంటున్నాడు. భక్తుడు ఎక్కడ భావిస్తే అక్కడ కనిపించడం నా బాధ్యత కదా. ప్రహ్లాదుని కథ నీకు తెలిసిందే కదా. పాపం అతనికి మంత్రతంత్రాలు తపోయోగాలు ఏమీ తెలియవు. అయినా త్రికరణ శుద్ధితో నిరంతరం నన్ను ధ్యానిస్తూ ఉంటాడు.
తాను కుండలు చేస్తున్న, అన్నం తింటున్న ఎప్పుడూ నా ఊసే, నా ధ్యాసే. తన కులాచార ధర్మం ఎల్ల వేళలా పాటిస్తూ ఉంటాడు. సూర్యోదయ పూర్వమే తను లేచి తన సినీ రీతిలో స్నానాది శౌచాలు ఆచరించి నా పేరు స్మరిస్తూ తులసీ దళాలు సమర్పించుకుంటాడు. అక్కడ అతను వేసిన దళాలే నీకు ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. అతనే కదయ్యా కాదు, అతని కుటుంబం అంతా నా మాట నా పాట తప్ప ఏదీ వారికి రుచించదు. భీమ కులాని భక్తి పాశాలకు బందీనయ్యానయ్యా అని చెప్పి శ్రీనివాసుల వారు చెబుతారు. అప్పుడు విషయం అర్థమైంది తొండమానుడికి. బాష్పపూరిత నయనాలతో ప్రభు అని ఆర్తితో పిలిచి స్వామివారి పాదాల మీద పడి, జగన్నాథ నన్ను క్షమించు, నా వంటి భక్తుడు లేడని అహంకరించాను. నేను చూసిన ప్రపంచం ఎంత, నా అనుభవం ఎంత, నా పైన అనుభవంతో నా బుద్ధి దోషాన్ని తొలగించి నన్ను నిజమైన భక్తుణ్ణి చేశావు. ఇప్పుడే వెళ్ళి భీముణ్ణి దర్శనం చేసుకుని వస్తాను, నాకు సెలవు ఇవ్వు అని చెప్పి బయలుదేరుతాడు. భీమ దర్శనం తీర్థయాత్రగా భావించి తొండమానుడు నడుచుకుంటూ వెళ్ళాడు. పుణ్యక్షేత్రాలకు కాలినడకనే ప్రయాణం చేయాలి కదా. అలా కాలినడకన భీముని చేరుకున్నాడు రాజు. భీముని ఇల్లు స్వామి భజనలతో మారుమోగుతుంది. అప్పుడు తొండమానుడు భీముని పాదాల పైన పడి, అయ్యా, శ్రీ వెంకటేశ్వర స్వామి ద్వారా నీ మహత్యం తెలుసుకున్నాను. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే భక్తిని కొనియాడాయ్యా. పాదధూళిని తాకి పునీతుడిని అవ్వాలనుకుంటున్నాను. చక్రవర్తి ఏమిటి, నా పాదాలు తాకడం ఏమిటి అని భీముడు వెనక్కి జరిగి చేతులు జోడించి, రాజా, అంత పని చేయవద్దయ్యా, స్వామికి దివ్యాలయం కట్టించిన మహానుభావుడివి నీవు అని చెప్పి చెబుతాడు. ఇంతలో గరుడారూఢుడై స్వామి లక్ష్మీదేవితో సహా ప్రత్యక్షమవుతారు. ఆ దృశ్యం చూసినటువంటి భీముని ఆనందానికి అంతులేదు. ఓ దయామయ, నా పూరి గుడిసెకు నువ్వు వచ్చావా? నీ లీలలే లీలలయ్యా. నా తప్పులెన్నక నా దయావర్షం కురిపించేటువంటి కాలమేఘానివి స్వామి నీవు. నేను హనుమంతుడి వలె వారధి దాటి నిన్ను మెప్పించలేను. శబరి వలె భక్తి శ్రద్ధలు చూపి నిన్ను ఆకట్టుకోలేను. జనకుని వలె సున్నితం ఇవ్వలేను. నారదుని వలె గంధర్వగానంతో నీ గుణగణాలను కీర్తింపలేను. జటాయువు వలె నీకే ప్రాణాలు ఇవ్వలేను. అయినా నిన్ను శరణు వేడిన నన్ను కలిగించిన కరుణామూర్తివి నాయనా నీవు అని చెప్పి స్తుతిస్తాడు. భీముడు ఇలా తన్మయత్వంతో ఆడినటువంటి మాటలను, వేద మంత్రాలను వింటున్నటువంటి ప్రీతితో విన్నారు స్వామి. మహాభక్తురాలైనటువంటి భీముని భార్య తమాలిని కూడా గద్గద స్వరంతో అమ్మను కీర్తించింది. ఆదిదేవుడు మహాలక్ష్మి కలిసి స్వయంగా తన ఇంటికి వచ్చారు. వారికి ఇవ్వదగింది నా దగ్గర ఏమీ లేదే అని భయపడింది. అది గమనించిన శ్రీనివాసుడు మాతాలని నీ చేతితో ఏది వండి పెట్టినా తింటామమ్మా అని చెబుతారు. ఆ మాటలు విన్న మాతాలని సంతోషానికి పట్టపగ్గాలు లేవు. తనకు పెద్దల వల్ల తెలిసినటువంటి యథాశక్తి శుచితో తామర తుండులతో వండి స్వామివారికి సమర్పించింది. పూర్తిగా అరగించారు స్వామి లక్ష్మీ శ్రీనివాసులు. స్వామి చూస్తూ ఉండగానే దివ్య వైకుంఠానికి చేరారు భీమకులాల దంపతులు. ఇదంతా ఆశ్చర్యంగా చూస్తూ ప్రభు నా సంగతి ఏమిటి అని ప్రాధేయపడతాడు. అప్పుడు జగన్నాథ రాజా, తర్వాత జన్మలో నీవు వీరాగివైనా ఏకాంత భక్తుడివిగా మారుతావు. అప్పుడు నీకు తప్పక ముక్తి లభిస్తుందని చెప్పి తొండమానుని వర్ణిస్తాడు. ఇలా తొండమానునికి భీమునికి ముక్తిని ప్రసాదించాడు వెంకటేశ్వర స్వామి వారు. ఈ కథలోని నీతి తెలుసుకుంటే అహంకారం ఎంత వారికైనా ఎంత కొంచెమైనా తగ్గదండి. మహనీయుడైన తొండమానునికి అహంకారం వల్ల భంగపాటు తప్పలేదే, ఇక సామాన్యులు మన సంగతి ఏమిటండి? కాబట్టి మనం ఎల్లప్పుడూ వినయ విధేయతలతో ఉండాలి. కుల ధర్మ కర్తవ్యం పాటిస్తూ స్వామిని నిష్కల్మష భక్తితో పూజించే వారిని కటాక్షిస్తాడు. కులం కన్నా గుణం ముఖ్యం అని చెబుతారు. ఇక చాలామంది అప్పుల వల్ల చాలా సమస్యలతో బాధపడుతుంటారండి. కలియుగంలో అందరి బాధను పెట్టేది అప్పుల సమస్యలే కదా. అలాంటి అప్పుల సమస్యల నుంచి బయటపడాలని చెప్పి ఎన్నెన్నో పరిహారాలు చేస్తుంటారు, ఎంతో కష్టపడుతూ ఉంటారు. కానీ అప్పులు మాత్రం తీరవు. ఇలా తీవ్రంగా అప్పుల సమస్యలో బాధపడేటువంటి వారు శనివారం రోజు సాయంత్రం సంధ్యా సమయంలో, అంటే సాయంత్రం 5:30 నుంచి 7 గంటల మధ్యలో వెంకటేశ్వర స్వామి వారి ఫోటో వెనుక ఇది పెట్టండి చాలు, మనకి మంచి జరుగుతుంది. వెంటనే మీ అప్పులు తీర్చుకోగల శక్తిని స్వామివారు ప్రసాదిస్తారు. ఖచ్చితంగా అప్పుల బాధ నుంచి బయటపడగలుగుతారు. అప్పులే కాదు, ధనానికి సంబంధించిన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఎవరైనా ఈ పరిహారం చేసుకోవచ్చండి. ధనానికి సంబంధించి ఏం చెయ్యాలి అంటే సాయంత్రం 5:30 తర్వాత నుంచి స్నానం చేసి లేక కాళ్ళు చేతులు కడుక్కుని ఒక వైట్ పేపర్ తీసుకోవాలి. ఆ వైట్ పేపర్ మీద పసుపుతో స్వస్తిక్ గుర్తులు వేయాలి. తర్వాత ఈ పేపర్లో 10 యాలకులు వేయాలి. యాలకులు చాలా పవిత్రమైనవి, మంచి సువాసనను కలిగినవి. పరిహార శాస్త్రంలో యాలకులకు విశేష ప్రాధాన్యం ఉంది. మన సమస్యలను తొలగించే శక్తి యాలకులకు ఉంటుంది. కాబట్టి యాలకులను తీసుకోండి. యాలకుల్లో కర్పూరము, పచ్చకర్పూరం కూడా వేయాలి. పచ్చకర్పూరం అంటే స్వామివారికి చాలా చాలా ప్రీతి కాబట్టి కొంత పచ్చకర్పూరము, అలానే 5 లవంగాలు వేయండి. వీటన్నింటినీ కలిపి చిన్న పొట్లంలా పెట్టండి. ఆ తర్వాత ఈ పొట్లాన్ని పూజ గదిలో వెంకటేశ్వర స్వామి వారి దగ్గరకు వెళ్ళి, స్వామి నాకున్న అప్పుల బాధలను తీర్చవయ్యా, ఫలానా ఆర్థిక సమస్యలున్నాయి, నా సమస్యలు తొలగించవయ్యా అని చెప్పి నమస్కరించుకుని స్వామివారిని ఫోటో వెనకాల పెట్టండి. ఇక దాన్ని అలా వదిలేసేయండి. మీ కోరిక తీరిన రోజున అప్పుడు పొట్లాన్ని తీసి ఇంటి బయటకు తెచ్చి కాల్చివేసేయండి. ఏ శనివారం అయినా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ధనానికి సంబంధించిన ఎటువంటి సమస్య ఉన్నవారైనా పరిహారం చేయవచ్చు. కాబట్టి మీరు శనివారం రోజు వెంకటేశ్వర స్వామి వారి ఫోటో వెనుక ఈ పొట్లం పెట్టి మీకున్న ధన సంబంధమైనటువంటి కోరికలు నెరవేర్చుకుని సంతోషంగా జీవించండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.